రెండో కార్యక్రమం నూతన భవనం యొక్క ప్రారంభోత్సవం. అర్జున్ గౌడ్ గారు సుమారుగా ఒక కోటిన్నర రూపాయలు పెట్టి భవన నిర్మాణం చేయించారు. దాని యొక్క ప్రారంభం జరిగింది. కేంద్ర మంత్రి వచ్చి దాన్ని ప్రారంభం చేశారు. మూడోది మన శిశుమందిర్ యొక్క పూర్వ విద్యార్థి bandi sanjay గారు కేంద్ర మంత్రి అయిన సందర్భంగా మొదటిసారి ఇక్కడికి వచ్చినటువంటి శుభ సందర్భం. అయితే ఇందాక శ్రీనివాస్ గారు కానీ అటు bandi sanjay గారు గారు చెప్పిన దాంట్లో ముక్కుకున్నటువంటి ముక్కెరను చూసి ముక్కు ముక్కెర ఎంత అందంగా ఉన్నది, ఎంత అందంగా ఉన్నది అని, ఎందుకంటే కనిపిస్తున్నది కాబట్టి చెప్పారు. చాలా సంతోషమే. కానీ ముక్కునిచ్చినటువంటి భగవంతుడు ఉన్నాడు కదా, ఆ భగవంతుడు ఎంత గొప్పవాడు. ఇంకా ఆ ముక్కే లేకపోతే ముక్కెర ఎక్కడిది? ఇంత పెద్ద ఆవరణాన్ని సృష్టించినటువంటి ఎస్ఎల్ఎన్ ఆచార్యులు గారు, వారు నాలాగనే బ్రహ్మచారి, వారు సంఘ ప్రచారకులు. ప్రభుత్వ ఉద్యోగాన్ని చేస్తున్నటువంటి వారు ప్రభుత్వ ఉద్యోగానికి రాజీనామా చేసి వివాహం చేసుకోకుండా బ్రహ్మచారిగా ఉండి ఈ శిశు మందిరాల్ని మొట్టమొదట నిర్మల్ లోపల ప్రారంభం చేసి ఒకటి ఒకటి ఆ రకంగా ఈ రాష్ట్రంలో అంటే ఉభయ రాష్ట్రాల్లో ఆంధ్రప్రదేశ్ తెలంగాణలో నాలుగు వందల పాఠశాలలు ప్రారంభం చేసినటువంటి గొప్ప వ్యక్తి. ఈ భూమిని ఐడెంటిఫై చేసి ఇక్కడ ఈ రాష్ట్రానికి ఒక కేంద్రం కావాలి, ఇక్కడ ఒక పదిహేను పదహారు ఎకరాల భూమి లేకపోతే ఎట్లా అని ఆ రోజు ఆ మహానుభావుడే ఆలోచించకపోతే ఇవాళ ఇక్కడ మనం ఈ కార్యక్రమానికి కూడా అవకాశం ఉండేది కాదు. రెండోది, ఇక్కడ ఈ కార్యక్రమాన్ని సంకల్పించిన వెంటనే ఇక్కడ కూడా వాళ్ళ కుమారులు ఉన్నారు, మహాలింగం గౌడ్ గారు, వారి యొక్క నాన్న అంతయ్య గౌడ్ గారు, వాళ్ళ సోదరుడు లక్ష్మయ్య గౌడ్, ఆ ఇద్దరు సోదరులు ఈ రోడ్డు ప్రారంభంలోనే మనకు మూడెకరాల భూమిని డొనేట్ చేశారు, విరాళంగా ఇచ్చారు మూడు ఎకరాలు. అంటే వాళ్ళ మూడు ఎకరాలంటే ఎకరానికి పదిహేను కోట్ల ఇరవై కోట్ల, అది గజాన దొప్పలు అమ్ముకుంటున్నారా మొత్తానికి ఏదైనప్పటికీ ఆ రోజుల్లో ఇచ్చినప్పటికీ ఈరోజు మనం మాట్లాడుకుంటే ఆ రకంగా ఈ ఒక్క చోటే కాదు, ఈ కార్యక్రమంలో ఉన్నారు ఇంకో ఆయన కరుణాకర్ రెడ్డి గారని, శ్రీశైలం రోడ్లో దేవేందర్ గౌడ్ స్కూల్కి ఎదురుగా నిన్నగాక మొన్న ఏడు ఎకరాల భూమిని మనకు అక్కడ రిజిస్ట్రేషన్ చేశారు. అక్కడ ఒక విద్యాలయ నిర్మాణం చేయాలి. ఈ సంవత్సర ప్రారంభంలోనే నాతరుగుల్లో మాతృశ్రీ ఇంజనీరింగ్ కాలేజీకి ఎదురుగా పద్నాలుగు ఎకరాల భూమిని మనకు డొనేట్ చేస్తే అక్కడ ఈ సంవత్సరము సుమారుగా ఇరవై కోట్లు పెట్టి అక్కడ భవనం ప్రారంభం చేశాము. ఇవాళ ఇక్కడ ఎట్లయితే సిబిఎస్ఈ పాఠశాల నిర్మాణం చేశామో దానికి అక్కడ కూడా అదే పద్ధతి లోపల పద్నాలుగు ఎకరాల భూమిలో నిర్మాణం చేశాం.
ఈ క్యాంపస్లో కూడా ఇందాక చెప్పారు, ఒకటి సిబిఎస్ఈ స్కూల్, రెండోది స్టేట్ సిలబస్ స్కూలు. ఇందాక మంత్రి గారు కూడా చెప్పారు, ఇక్కడే ఈ రెసిడెన్షియల్ స్కూల్ ఆవాస విద్యాలయానికి బాలికల కొరకు ఒక హాస్టల్ కావాలి, అలానే ఇంత పెద్ద స్కూలుకు డైనింగ్ కావాలి, అలాగా రెండు స్కూల్ నడుస్తున్నందుకు ఒక పెద్ద ఇండోర్ ఆడిటోరియం కావాలి. దీనికి అంతటి కలిపి సుమారుగా పదిహేను కోట్ల ప్రాజెక్టు. దానికి భూమి పూజ కూడా జరిగింది. దానికి ఉమా గారు అని చెప్పేసి మన కార్యక్రమంలో భాగస్వామి వాళ్ళ నాన్నగారి పేరుతోటి కోటి రూపాయల భవనం కొరకు అప్పటికే డొనేషన్ డిక్లేర్ చేశారు. అంటే పదిహేను కోట్లల్లో పద్నాలుగు కోట్లు వచ్చాయి. ఎలాగూ మీరు అందరూ ఉన్నారు కాబట్టి ఆ పని తొందరనే పూర్తి అవుతుంది అనేటువంటి ఒక విశ్వాసం నాకు ఉన్నది. ఎందుకంటే ఇందాక bandi sanjay గారు చెప్పినట్టు స్వాతంత్రం వచ్చినటువంటి డెబ్బై ఐదు సంవత్సరాల్లో బాగా నష్టపోయింది హిందూ సమాజం. క్రైస్తవ మత విశ్వాసాలు బోధించడం కొరకు చర్చి స్కూళ్ళు ఉన్నాయి, ముస్లిం మత విశ్వాసాలు బోధించడం కొరకు మదర్సాలు ఉన్నాయి, తప్పేం కాదు. మరి మనకేమున్నాయి? మన రామాయణము, మన మహాభారతము, మన తల్లి, మన తండ్రి, మన విలువలు, మన వేదాలు, మన ఉపనిషత్తులు, ఇవి ప్రభుత్వ పాఠశాలలు బోధిస్తే ఎప్పుడో విదేశీయుడు ఉన్నప్పుడు అవి మతము అని మత గ్రంథాల పేరుతో ఆ గ్రంథాల్ని, ఆ గ్రంథ బోధల్ని పక్కకు నెట్టేస్తే ఇవాళ డెబ్బై ఐదు సంవత్సరాల స్వతంత్ర భారతదేశంలో కూడా మనకు వాటిని పునఃసమీక్షించుకునే అవకాశం దొరకలే. ఇందాక సంజయ్ గారు చెప్పినట్టుగా మనకు మొట్టమొదటగా ఈ దేశంలో మన ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు వచ్చిన తర్వాత జాతీయ విద్యా విధానం ఎన్ఈపి ట్వంటీ ట్వంటీ పేరుతో భారత్ కేంద్రిత విద్య, విద్య అంటే మన భారత కేంద్రితంగా ఉండాలి. అంటే మన రామాయణము, మన భారతము, మన ఉపనిషత్తులు, మన వేదాలు, ఇవి మత పుస్తకాలు కావు, ఇవి మన చరిత్ర, మన సైన్సు, వాటిని రీసెర్చ్ చేయండి, ఈ పాఠశాలలో బోధన జరగాలి అని నిన్నగాక మొన్న మన నరేంద్ర మోడీ గారు విద్యా విధానం తీసుకొచ్చారు. కానీ యాభై సంవత్సరాలుగా, అరవై సంవత్సరాలుగా ఎక్కడో నైన్టీన్ ఫిఫ్టీ టూలో గోరఖ్పూర్లో మొట్టమొదటి సరస్వతి శిశు మందిర్ ప్రారంభం చేసి ఇలా మన రామాయణము, భారతము, ఉపనిషత్తులు దీంట్లో జోడించి చెప్పేటువంటి ఒక పద్ధతిలో ఇవాళ దేశంలో ఇరవై నాలుగు వేల స్కూళ్ళు మనం నడుపుతున్నాం. అయితే వీటిని మన అందరి యొక్క బాధ్యత ఇది. ఇవాళ విద్య ప్రైవేటీకరణ అయిపోయినాయి. అమెరికాలో డబ్బులు సంపాదించి కోట్ల రూపాయలు పెట్టి బిల్డింగ్లు కట్టి ఇంటర్నేషనల్ స్కూల్ పెడితే ఐదు లక్షల రూపాయల సంవత్సరానికి ఎల్కేజీ చదివేవాడికి మనం ఫీజు కట్టి అక్కడ పంపిస్తున్నాం. వాడు డాక్టర్ అవుతున్నాడు, ఇంజనీర్ అవుతున్నాడు, అమెరికాకు వెళ్తున్నాడు, కోళ్ళ ఫారంలో కోడి పెరిగినట్టుగా పెరుగుతున్నాడు, అమెరికాకు వెళ్ళి డబ్బు సంపాదిస్తున్నాడు. కానీ తల్లి తండ్రి సంస్కారము నేను ఎవరినూ విమర్శించట్లే, ఇది వాస్తవము. అందుకని ఇక్కడ పాద పూజ తల్లిదండ్రుల కార్యక్రమం, ఇది ఈవెంట్ కాదు. ఇవ్వలేదు అందరు చూడడం కొరకు, మీడియాలో రావడం కొరకు చేసే ప్రోగ్రాం కాదు. ఇది సరస్వతి శిశు మందిర్లో నిత్యము బాలురకు బాలికలకు చెప్పుతున్నది. మాతృదేవో భవ, పితృదేవో భవ. ఉదయం లేస్తూనే వాడి ముఖం వీడి ముఖం చూసి ఇవాళ ఎవరి ముఖం చూశాను అనకుండా మన ఇంట్లోనే ఇద్దరు దైవాలు ఉన్నారు, ఆ ప్రత్యక్ష దైవాలు అమ్మా నాన్న. ఉదయం లేస్తూనే వాళ్ళకి పాదాభివందనం చేయాలి, మాతృదేవో భవ పితృదేవో భవ. అయితే ఇది మనకు అలవాటు తప్పింది. మేము అడుగుతున్నాం, ఏరా బల్లో చెప్తున్నాం కదా, మీ అమ్మకు నాన్నకు పాదాభివందనం చేస్తున్నావురా అంటే, ఆచార్జీ మేము చేస్తుంటే మా అమ్మ వద్దు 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 అంటుంది, మీరు చేయమంటారు, మా అమ్మ వద్దు అంటున్నది అంటున్నారు. నేను అందరికీ నమస్కారం చేస్తున్నా, అలవాటు తప్పింది మనకి. మేము సంస్కారాలు ఇస్తున్నాము, మీరు వద్దనకండి, కాకపోతే అడగండి, నానా వాళ్ళ మీ నాన్నకి నమస్కారం పెట్టలేదారా, నానా అమ్మకి నమస్కారం పెట్టలేదారా, వాడు మర్చిపోతే గుర్తు చేసేట్టుగా ఉండాలి, అంతే తప్ప మీరు వద్దనొద్దు. ఇవాళ చెప్పారు పంతులు గారు, పిల్లల యొక్క నెత్తిపైన మీ రెండు చేతులు ఉంచి ఆశీర్వదించి అని. వాళ్ళు పాదాభివందనం చేస్తే వాళ్ళ చేతుల పైన మీ చేతు వాళ్ళ నెత్తిపైన మీ చేతులు ఉంచి ఆశీర్వదించండి. దైవ బలము, మీరే ప్రత్యక్ష దైవాలు, ఇంకా వాడు దినదిన అభివృద్ధి కాగలుగుతాడు. అందుకని ఇది ఈవెంట్ ప్రోగ్రాం కాదు, రోజువారీ కార్యక్రమము. ఇంట్లో మీ పిల్లలు చేస్తున్నారా లేదా చూడండి. రెండోది ఎక్కడ గుర్తు చేస్తున్నా, పిల్లలు ఇవాళ చెప్తే చేస్తారు కావచ్చు, కాక వాళ్ళకే ఎక్కువ ప్రశ్నలు వచ్చేస్తాయి. ఆచార్యులు మా అమ్మకు నాన్నకు నమస్కారం పెట్టు అన్నారు, నేను పెడుతున్నా, మరి మా ఇంట్లో మా నాన్నకు కూడా వాళ్ళ నాన్న ఉన్నాడు కదా, మరి వాళ్ళ నాన్నకి ఎందుకు చేయట్లేదు అనుకుంటాడా అనుకోడా? నేను చేతులు జోడించి మీకు నమస్కారం చేస్తున్నా. ఇంట్లో పెద్దవాళ్ళు మీ నాన్న ఉంటే మీ నాన్నకు కూడా పాదాభివందనం చేయండి రోజు, మీ అమ్మ ఉంటే మీ అమ్మ కూడా చేయండి, మీ అత్త మామలు ఉంటే వాళ్ళు కూడా చేయండి. మొదటి రెండు రోజులు మీకు కొద్దిగా సిగ్గు అనిపించవచ్చు, ఎప్పుడు లేదు ఇప్పుడే చేస్తున్నాం కదా అని. నాలుగు రోజుల తర్వాత మా పిల్లలకి చాలా బుద్ధిమంతులైనరు. కారణం ఏంటిదే, మా పిల్లల పిల్లలు శిశు మందిరికి పోతున్నారు కాబట్టి మా మనవడు మనమరాల కారణంగా మా కొడుకు బుద్ధిమంతుడు అనుకుంటారు తప్ప దానివల్ల వచ్చేదేం లేదు. అందుకని మీ పిల్లల కొరకైనా సరే మీరు మీ అమ్మకు నాన్నకు, మీ అత్తకు నాన్నకు, మీ అమ్మ మామకి పాదాభివందనం చేయండి. మరొక మాట చెప్తున్నా, మీ నాన్నలు చదువుకోకపోవచ్చు కాక, పెద్దగా చదువుకోకపోవచ్చు కాక, కానీ మీరు డాక్టర్లు కావాలనుకుంటున్నారు, మీరు ఇంజనీర్లు కావాలనుకుంటున్నారు. వాళ్ళు రిక్షా తొక్కైనా సరే మిమ్మల్ని చదివిస్తున్నారు. మా నాన్నకు చదివే రావట్లే అని అనుకోవాల్సిన అవసరం లే. ఒక డాక్టర్ కోర్సు చదివితే డాక్టర్ అవుతాడు, ఆ కోర్సు చదివితే తప్ప అప్పుడు సర్టిఫికెట్ వస్తుంది. ఒక ఇంజనీరింగ్ కోర్సు చదివితే సర్టిఫికేట్ వస్తుంది, అప్పుడు ఇంజనీర్ అవుతాడు. అమ్మ నాన్న కావడానికి వేరే సర్టిఫికెట్ అవసరం లేదు. మిమ్మల్ని కన్నారు కాబట్టి వాళ్ళకి అమ్మ నాన్నలు వాళ్ళకి సర్టిఫికెట్ ఉంది. మీ ఇంజనీరింగ్ వాళ్ళ ముందు ఏం సరిపోదు. వాళ్ళు ఏం చదువుకోకున్నా మీకు వాళ్ళు గురువులే, ప్రత్యక్ష దైవులే, దైవాలే. వాళ్ళు రిక్షా కార్మికులు కావచ్చు కాక మనకు మాత్రం అమ్మా నాన్నలే. ఆ రకంగా వాళ్ళని చులకనతో మనం చూడొద్దు, వాళ్ళు చెప్పింది వినాలి. ఈ మధ్యలో స్వామీజీ అన్నారు, మీరు ఎంత పెద్ద ఉద్యోగం చేస్తున్నా, ఎంత పెద్ద చదువు చదువుతున్నా, చదువురాని అమ్మ నాన్నలన్నా రోజుకు ఒక ఐదు నిమిషాలు పది నిమిషాలు మీ అమ్మ నాన్న దగ్గర కాసేపు కూర్చోండి, వాళ్ళ గురించి చెప్పిన మాట వినండి, ఊ కొట్టండి అన్నారు. ఇంకొకటి గుర్తు చేస్తున్నా, మేము పిల్లలు పిల్లల్ని అడుగుతున్నారు, మీ హీరోస్ ఎవర్రా అంటే మా చిరంజీవి అంటాడు, ఇంకేదో సినీ యాక్టర్ పేర్లు చెప్తారు. వాళ్ళు ఉన్న బట్టలు తీసేసి వేదిక పైన రెండు గంటలు డ్యాన్స్ చేస్తే బ్రతుకుదెరువు కొరకు వారి ఫోటోలు పెట్టుకుంటున్నారు. నేను మన పిల్లల్ని అడిగితే మీ హీరో ఎవర్రా? మా నాన్న హీరో సార్, మా నాన్న రిక్షా తొక్కు కూడా నన్ను చదివిస్తున్నాడు, నాకు హీరో మా నాన్న, మాకు హీరోయిన్ మా అమ్మ. కాబట్టి మన పిల్లల పుస్తకాల్లో ఆ సినీ యాక్టర్ల ఫోటోలు కాదు, అమ్మ నాన్నల ఫోటోలు ఉండాలి. మీరు చెప్పండి, అది ఉండాలంటే మీరు మీ ఇంట్లో ఆ చీరలు కొనడానికి వస్తే వెళ్తే ఆ దుకాణంలో క్యాలెండర్లు ఇస్తారే, ఆ ఫోటోలు పెట్టకండి. ఇంట్లో మీ అమ్మా నాన్నల ఫోటోలు పెట్టండి. నాన్న ఈయన మీ తాతరా, ఈయన మీ నానమ్మరా, ఆయన ఎంత కష్టపడి మనల్ని ఈ రకంగా తీర్చిదిద్దారా అని వాళ్ళ తాత గురించి, వాళ్ళ నానమ్మ గురించి, వాళ్ళ అమ్మమ్మ గురించి, వాళ్ళ అన్నయ్యల గురించి గొప్పగా చెప్పండి. మన సంస్కారము. ఇవాళ ఎవరైనా మిమ్మల్ని అడుగుతున్నాను నేను పెద్దవాళ్ళని, మీ నాన్న పేరు ఏంటంటే మీరు చెప్తారు కావచ్చు కాక, మీ నాన్న నాన్న పేరు, వాళ్ళ నాన్న పేరు, రెండోసారికి వెళ్ళడానికి మూడో బ్రేక్ పడుతుంది. మీ పిల్లలకి కనీసం ఐదు తరాల వరకు పేర్లు చెప్పగలగాలి. అరే తాత, వాళ్ళ తాతకు నాన్న, వాళ్ళ నాన్నకు నాన్న, వాళ్ళ నాన్నకు నాన్న, ఐదు పేర్లు చెప్పాలంటే మీకు మొదట గుర్తున్నాయా లేవో చూసుకోండి. మీకు గుర్తున్నాయైతే రాసుకోండి, పిల్లలకు అందించండి, ఫోటోలు పెట్టండి. సంస్కారం బల్లె బోధిస్తే మాత్రం రాదు, ఇంట్లో పిల్ల మిమ్మల్ని తల్లిదండ్రులు చూసి నేర్చుకుంటారు. వాటి మాకు మీరు సహకరించాల్సిందిగా కోరుతూ పూర్తి చేస్తున్నాను. ధన్యవాదాలు.
MyInd Media, the voice of India.